హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దీపం 2.0 మనకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి బడ్జెట్ కేటాయించారు. ఎప్పటి నుంచి ఇస్తారు, ఈసారి ఎలా బుక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ కేటాయించడం జరిగింది. కొన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అందులో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అలాగే దీపం 2.0 అమలు చేస్తామని చెప్పారు. సో దీపం 2.0 అంటే ఏంటంటే మహిళలకు సంవత్సరానికి ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు కదా. ఈ మార్చి నెలతో మొదటి సిలిండర్ పంపిణీ అయిపోతుంది. మార్చి నుంచి మరలా రెండో సిలిండర్ ప్రారంభించడం జరుగుతుంది. సో దీనికి 2600 కోట్లు కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది ఈ యొక్క దీపం పథకం పొందుతున్నారు, అంటే గ్యాస్ సిలిండర్ పొందుతున్నారు. 1,50,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. కొంతమంది పింక్ రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇంకొంతమంది ఉన్నత స్థాయిలో ఉన్నవారు ఉన్నారు. కానీ బిలో ప్రావర్టీలో ఉన్నవారు మాత్రం 80 లక్షల మంది ఉన్నారని తెలియజేయడం జరిగింది. వాళ్ళందరికీ 2600 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఇప్పుడు ఇచ్చే రెండో సిలిండర్ అలాగే డిసెంబర్లో ఇచ్చే మూడో సిలిండర్తో కలిపి ఒకటే బడ్జెట్ కేటాయించారు. మరలా మార్చి వరకు ఎటువంటి బడ్జెట్ ఉండదు. 2,30,560 కోట్లు మనకు ఈ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. సంక్షేమ పథకాలకి, ప్రాజెక్టులకి, గ్రామ పంచాయతీకి, రోడ్ల భవన నిర్మాణానికి అన్నిటికీ బడ్జెట్ కేటాయించారన్నమాట. సో ఇప్పుడు ఇచ్చేటటువంటి దీపం 2.0 ఏదైతే ఉందో దీనికి మార్చి నెల నుంచి బుకింగ్ స్టార్ట్ అవుతాయి. చాలామంది ఈకేవైసీ చేసుకోవడం లేదు. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు పడతాయి. ఖచ్చితంగా మీరు మొబైల్లో అయినా ఈకేవైసీ చేసుకోవచ్చు, లేదా గ్యాస్ ఏజెన్సీలో అయినా ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే చాలామందికి గ్యాస్ ఏజెన్సీస్ ఎప్పుడైతే ఈ యొక్క దీపం పథకం ప్రారంభించారో, అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రారంభించారో అప్పటి నుంచి చాలామంది తాకట్లో పెట్టిన గ్యాస్ కార్డు అలాగే వేరే వాళ్ళకి ఇచ్చేసిన కార్డులు అన్నీ కూడా తీసుకొని గ్యాస్ సిలిండర్లు తీసుకోవడంతో గ్యాస్ ఏజెన్సీస్ మార్చేయడం జరిగింది. సో ఫ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల, అంటే జనాలు ఎక్కువ మంది తీసుకోవడం వల్ల కొంతమంది ఆర్థిక పరిస్థితి లేక గ్యాస్ సిలిండర్లు కూడా అమ్మేసుకుంటున్నారు. వాళ్ళు మళ్ళా గ్యాస్ సిలిండర్లు తీసుకొని గ్యాస్ సిలిండర్లు పొందుతున్నారు కనుక ప్రభుత్వం అందరికీ గ్యాస్ సిలిండర్లు అందించాలనే ఉద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టింది.
అందరికీ డబ్బులు పడుతున్నాయి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళకి పడడం లేదు. ఈకేవైసీ కంపల్సరీగా చేసుకోవాలి. ఈసారి ఇచ్చే గ్యాస్ సిలిండర్కి ముందుగా డబ్బులు చెల్లించే అవకాశం ఉండదు. మ్యాక్సిమం మనకు గ్యాస్ ఏజెన్సీ దగ్గర నుంచి కాల్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఉచిత సిలిండర్కి సెలెక్ట్ అయ్యారు, మీకు ఉచితంగా సిలిండర్ వస్తుందని కాల్ చేసే అవకాశాలు ఉంటాయి. లేదా మొదటి సిలిండర్కి ఎలా అయితే ఫస్ట్ మనం డబ్బులు కట్టి బుక్ చేసుకున్నామో అలా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా క్లారిటీగా మనకు త్వరలోనే అప్డేట్స్ వస్తాయి. అప్పుడు మళ్ళీ వీడియో చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.